అకటకట అకటకట దుర్గమాంబకు ఈ అరణ్యము దాటిపోవుట ఎన్నటికో. దైవమా, దైవమా, ఆగర్భ సీమంతురాలైన దేవికి ఎంతటి దురవస్థ తెచ్చిపెట్టిది, ఎంతటి దురవస్థ తెచ్చిపెట్టిది. ఘనజ ఘనవారమున, ఘనజ ఘనవారమున లేత కౌనుగునియా. తీవ్ర చండాతపమున్న మైతీవవాడ కనుగవద రంగు కన్నీటి కాల్వతోడా. నడువలేక నడువలేక సతి నడుచుచుండే.
నాథ, ఇక ఎంత దూరం నడువలేను నాథ. నడిచి నడిచి నాకు ఆయాసము అంతకంతకు మిక్కుట మగుచున్నది. ఇక నేను నడువలేను నాథ, ఇక నేను నడువలేను. నడువలేని నాథ.
స్వామి నడువలేని కనాథ, బడలే శరీరము అడుగులు తడబడే, బడలే శరీరము అడుగులు తడబడే, నడువలేని కనాథ. నాథ, ఈ అరణ్య మార్గమున
కొంచెం మెల్లగా నడువు దేవి.
కఠిన శిలాయుత కంటకమయమో, కఠిన శిలాయుత కంటకమయమో, కానన మార్గము నడువగ శక్యమే.
దేవి కొంచెం మెల్లగా నడువు.
కానన మార్గము నడువగ శక్యమే, కానన మార్గము నడువగ శక్యమే, కానన మార్గము నడువగ శక్యమే. స్వామి నడువలేని కనాథ, బడలి శరీరము అడుగులు తడబడి, బడలి శరీరము అడుగులు తడబడి, నడువలేని కనాథ.
దేవి
సేవక జనులడుగడుగున కొల్వగా, సేవక జనులడుగడుగున కొల్వగా, భూవరులరి కాపులుగా నిల్వగా, భూవరులరి కాపులుగా నిల్వగా, సార్వభౌముడవు కాజాలినా. తనయా తనయా సార్వభౌముడవు కాజాలినని పూర్వ పుణ్య ఫల ఇటుల కడనే, పూర్వ పుణ్య ఫల ఇటుల కడనే. స్వామి నడువలేని కాదా.
దేవి కొంచెం మెల్లగా నడువుము దేవి.
బడల శరీరము అడుగులు తడబడే, బడల శరీరము అడుగులు తడబడే, నడువలేని కనాథ. ఆ ఆ
అవును దేవి,
నడువగలను నాథ, నేనెట్లు నడవగలను?
అవును దేవి, రాని వాసంబు భోగంబులు అనుభవింపలిస్తున్నా నిన్ను ఈ ఘోర అరణ్యము కీర్తి తెచ్చి కుసుమ సుకుమారమైన నీ శరీరమును ఇలాంటి తీర్థయాత్ర చే నల్లగింపజేసిన నన్ను నేను ఏమని నించుకొని ప్రేయసి, నన్ను నేను ఏమని నిందించుకొనుదును? ఏనాడు నడచినావు ఈ ఎడారులలోనా, సలలిత ఆరామ సీమలకే గాని, ఏనాడు తల చూపితి ప్రచండపు టెండకు, అలగు మాణిక్య కాంతులకే గాని, ఏనాడు చవి చేర్చితి చవి చూచితి కంద మూలముల్ దేవి సరసరాజన్న భోజనమే కాటి. ఏనాడు చెవి చేర్చితి క్రూరముగ లీలా సుకాలాప పాలిగాని, కటకటా కటకటా అకటా ఎన్నడెరిగిది ఉత్కట దినేశకర కిరణ జాల తప్త కర్క శశిలాద్రి కకట గమన చమపోత చతుల చుంట నన్ను భరించుటంజేసి, నన్ను భరించుటంజేసి, నన్ను భరించుటంజేసి ఈనాడు కానీ ఈనాడు నడచినావు ఈ ఎడారులలోనా.
స్వామి, నాథ, మీరు మాత్రం అనుభవించుతున్న సౌఖ్యం ఏమి? ధరపై పుట్టిందిన ఎట్టి ప్రాణికైనను కొన్ని నాళ్ల సుఖమును కొన్ని నాళ్ల దుఃఖమును అనుభవింపక తప్పదు కదా. పాపం మన మూలమున ఆ నక్షత్రేశ్వరుడి ఎండకెక్కడ చూడనో కదా. ముందు ఆ భటోత్తముడు సేమ మరియండి స్వామి, సేమ మరియండి.
సతీమణి, సతీమణి, ఇట్టి కష్టములయందు పరోపకారమునే ఏమరకుండినా ఈ సౌశీల్యము అనన్య సామాన్యంబు. అదిగో నక్షత్రుడు వచ్చుచున్నాడు. నిన్ను ఈ లోక ఆ కురూక వృక్షఛాయ విస్మరింపచేసి నక్షత్రకును తోడ తెచ్చుదును. కొంచెము మెల్లగా నడుము దేవి.
మీరు
అవును దేవి,
ఎట్లు నడవగలను నాథ? నేను ఎట్లు నడవగలను? పాదములు ఎంతో గంటకములు విరిగినవే. ఎట్లు నడవగలను నాథ? నేను ఎట్లు నడవగలను?
అవును దేవి, నీవు ఎట్లు నడవగలవు దేవి, నీవు ఎట్లు నడవగలవు? నవనీలోత్పల తాళవృందములా దేవి, నవనీలోత్పల తాళవృందములా కాంతల్ కీర్తనల్ వీవా లేచివురున్ కేలొక బాలయూత విడి సేవించుచు తోడరా భూదోటన్ దేవి, భూదోటన్ నడువన్న లంగు తలరిన్ భూమానివి. దేవి, ఎట్లో తువో ఎట్లో తువో దేవి, ఎట్లో తువో ఉగ్రవని దుర్గమ మార్గ కర్క ఇలాగాడ ప్రయాణ బెదల్ ఎట్లో తువో వనితా. వనితా. కాడ ప్రయాణ బెదల్ ఎట్లో తువో వనితా.
నాథ, ఎల్లకాలము ఏ రీతి ఎట్లు సాగువచ్చును? మెల్లగా నడిచెదను నాథ, మెల్లగా నడిచెదను.
ఓ రాజా, నీ ప్రయాణం పాడుగాను. మా గురువు గారు నన్ను నీతో ఎలా పంపించినాడు రా బాబు? సొమ్ము పుచ్చుకోవలసిన వాడు అతని ఆశ్రమమునను చెల్లింపవలసిన వాడవు నీవిచ్చట భార్యాపుత్రులతో సుఖముగా నుండా మీరూరు మధ్య ఆసుకండి ఎలాగ నా కాళ్ళు పడిపోనట్లు తిరుగుటకు నా కర్మమేమి కాలినదయ్యా? రామ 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 రామ.
నక్షత్రక, ఏమి ఏమి?
ఇంకా ఏమి ఏమి? ఏ బొబ్బిలియో నన్ను గ్రుటక్కిన మింగివేయనని ఈ ఘోర అరణ్యమున వెనకన పడవేసి నీవును నీ ఆలుబిడ్డలు సుఖముగా వచ్చినారు కదా, ఇక నేను ఎచ్చట చచ్చిన మీకేమయ్యా?
అయ్యా అయ్యా, నేనట్టి దోహిని కానయ్యా. స్నేహము కుదరక మున్నొకని గుణాగుణములచే అదే కురువు వృక్షము, దాని నీడకు నిన్ను మెల్లగా తీసుకొని పోదము రమ్ము.
అయ్యా, ఆకలితో చచ్చిపోవానికి ఆ చెట్టు నీడెందుకయ్యా? చచ్చిపోవాడని ఇచ్చటనే చచ్చిపోదును, ముందు నాకింత నీరు దారకం పోయావయ్యా. ఆ చెట్టు వద్దు, చేమ వద్దు.
నీరా?
ఇంకెందేనూ లేదే.
నీరు లేదా? మరి ఇలాంటి అరణ్యమునకు నన్ను ఎలా తీసుకొచ్చితివయ్యా?
అయ్యా, స్నేహము కుదరక మున్నొకని గుణాగుణములచే నాకు ఇది నిర్జల స్థలం అని తెలిసినది కాదయ్యా.
అవునవును, ఏ పెద్దపులి నోటనైనను ఈ బ్రహ్మచారి చచ్చినచో మన అప్పుడు వాడు ఇక లేకుండు కదా అని ఇచ్చటికి తెచ్చిన మాయోపాయము నీకు బాగుగా తెలియను కానీ మరి ఏమీ తెలియదు.
అయ్యా, నిష్ఠురములు అడగమయ్యా, నిష్ఠూరములు అడగము.
నిజమాడినను నిష్ఠూరమే.
పుటోత్తమా, లేచి రండు, ఇందెన్నైనా నీరు దొరుకునేమో ఎతికెదా.
అలాగైనా నా చేయి పట్టుకునిమయ్యా, నాకు బొత్తుగా సత్తు ఉడికిపోయినది, ఓడిపోయిన పెరుగు తోట కూరకాడవల ఉన్న మెల్లిగా పట్టుకునిమయ్యా.
రెండు.
అమ్మా అమ్మా, ఆకలి అవుతున్నదే.
అయ్యో నా తండ్రి, నేడు మనకు పెట్టని దినము వచ్చినది నాయనా, నేడు మనకు పెట్టని దినము వచ్చినది స్వామి.
అకటకట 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 సార్వభౌముని కుమారులకు నేడు అన్నోదకములు కూడా కరువయ్య కదా. నేనిప్పుడు ఏమని చింతించదను, ఎంతని విలపించదను? శ్రేయోబంధుర సార్వభౌమ పద విశ్లేషంబు ప్రాప్తించబో ఈ అధ్వాన పరణ్య మధ్యమున, ఈ అధ్వాన పరణ్య మధ్యమున స్వామి అన్నమో రామచంద్రాయని విలపించుచున్ ప్రియసుతుండట్లల్లాడగా జోచయో. సాయం ఏమియు చేయలేని గతియే, సాయం ఏమియు చేయలేని గతియే. నన్నే చుటే పాపము. దేవి, ఎక్కడి సంపదలు ఇంకెక్కడి సౌఖ్యములు చూడు. తిరమయి దేవి, తిరమయి సంపదలెల్లా వెంట ఒక రీతి సాగిరా.
దేవి స్థిరమై సంపదలెల్ల వెంట ఒక రీతి సాగిరావు ఏరికి ఏరికేసరికి ఏరికేసరికి ఏ పాటు విధించెనో విధి అది అవశ్య ప్రాప్యము. అద్దానినెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఉన్నవాడనని గర్వం మేలికిన్ కాదు కింకరుడే రాజగున్ రాజే కింకరుటకు అది కాలానుకూలంబుగా ఆ ఆ
నీ వేదాంతం చెప్తున్నావు, నా ప్రాణంలో నీ ప్రయత్నం లేకుండా లేచిపో.
నాథ, కుర్రవాడు సంగతి ఎట్లున్నను?
దేవి.
ముందా బ్రహ్మచారి ప్రాణములు కాపాడండి స్వామి. ఇంతెందైనను నీరు జరుగునేమో, వెళ్ళి రండి స్వామి.
దేవి, అట్లనే వెళ్ళి వచ్చుతున్నా. నీవంత దనగా ఈ బ్రహ్మసారి సేవం బరయుచుండుము. కింకరుడే రాజగున్ రాజే కింకరుడగు కాలానుకూలముగా.